నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2023 October manufacturing, December registration Maruti Swift Dzire VXi, Dzire VXi 1.2 litre petrol engine ఇది. టాక్సీ ప్లేటు, దీన్ని మన ఓన్ ప్లేట్ కూడా వేయించుకోవచ్చు. పర్మిట్, ఫిట్నెస్ అన్నీ ఉన్నాయి. ఈ బండికి సంబంధించిన ఆర్సీ జిరాక్స్ ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేశారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి, ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఈ రోజే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనకు తెలిసిన ఒక మిత్రుంది. రన్నింగ్ నాలుగు టైర్లు అయితే సిల్ టైర్లు కనబడుతున్నాయి. 25,027 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. రెండు ఎయిర్ బ్యాగులు, ABS, four power windows, power steering వస్తుంది. వైట్ కలర్ ఎల్లో బోర్డు, మనం దీన్ని వైట్ బోర్డు కూడా వేయించుకోవచ్చు. ఓన్లీ పెట్రోల్, ఇలా సిఎన్జి ఏం లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. 2023 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2023 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. జగిత్యాల లోకల్ బండి, లోకల్ ఫస్ట్ ఓనర్ బండి. మనకు తెలిసిన ఒక మిత్రుంది, పొలిటికల్ లీడర్. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి పంపించింది సార్. ఇంట్రెస్ట్ ఉంటే బండి మొత్తం చూడండి, డైరెక్ట్ లైవ్లో వచ్చి ఓన్ బండి మాట్లాడుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.